దీంతో పాటుగా ఇంకొకటి ఏంటంటే తెలంగాణలో ఇగో ఇదొకటి ప్రస్తుతం ట్రోల్ అవుతున్న వీడియో. రేవంత్ సర్కార్కు మానవత్వం లేదా? రేవంత్ సర్కార్కు ఏం లేదు, రాసుడు ఎందుకన్నా మనం? రేవంత్ సర్కార్కు మానవత్వం లేదా అంటే రేవంత్ సర్కార్కి ఏం లేదు కదా, దీంట్లో భయపడాల్సిన అవసరం లేదు. వేదశ్రీ గురించి చెప్తూ ఉద్వేగానికి గురైన కేటీఆర్ హైడ్రా బాధితుల పక్షాన ఉంటామని వెల్లడి. మూసీపై కాంగ్రెస్ నేతలవి పొంతనలేని మాటలు. ఏంది ఫతేపూర్ ఎస్టీపీని సందర్శించిన బీఆర్ఎస్ నేతలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇగో ఈ చిన్న పాప ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రోల్ అయిపోతున్నది. రేవంత్ సర్కార్ పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఈ హైడ్రా పేరుతోని వాళ్ళ ఇండ్లను గుల్చేస్తూ ఉంటే ఆ వేదశ్రీ మాటలకు తెలంగాణ ప్రాంతం మొత్తం కూడా పులకించిపోయింది, కన్నీళ్ళు ఎమోషనల్ అయిపోయింది. అయ్యో చిన్న బిడ్డ అండి, చిన్న బిడ్డ, తనకు కూడా అర్థమైపోయింది రేవంత్ సర్కార్ గురించి. ఇంకా మీకు అర్థం కాకపోతే అరే మనం తినేది ఉప్పు కారం రా నాయన, మన ఒంట్లో సావ జావలే, మనం ఎప్పుడూ పోరాటం చేస్తూ ఉండాలి. ఈ తెలంగాణ రైతాంగానికి తెలంగాణ గడ్డకు న్యాయం జరిగేంత వరకు మనం పోరాటం చేస్తూనే ఉండాలి. లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆగమైపోతాం, ఆగమైపోతాం. ఎవ్వడికి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్లకు లాఠీ దొరికితే మీకు ఇంకోటి దొరుకుతుంది, వాళ్ళకు పెన్ను దొరికితే మీకు ఇంకోటి దొరుకుతుంది, వాళ్ళకి ఇంకోటి ఉంటే మనకి ఇంకో చట్టాలు ఉంటాయి. అది భారత రాజ్యాంగం, ఇది మన రాజ్యాంగం. రాజ్యాంగాలలో రెండు రకాలు ఉంటాయి, మీరు తెలుసుకోర్రి. అది వ్యక్తిగత రాజ్యాంగం, మన రాజ్యాంగం అంటూ మనకు ఒకటి ఉండాలి. లేకపోతే ఈ సమాజంలో బతకమన్నా, ఇది కలియుగం. నేను చెప్తున్నా, ఈ సమాజంలో మనం బతకాలంటే మనకంటూ ఒక రాజ్యాంగాన్ని మీరు పెట్టుకోర్రి. లేకపోతే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఆగమైపోతారు. మీరు ఈరోజు అనుకుంటున్నారు కదా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ సర్కార్కు సంబంధించి మానవత్వం లేదా అంటే, మానవత్వం ఉంటే హైడ్రా పేరుతో పునరావాసం కల్పించమను, నోటీసులు ఇవ్వమను, పూర్తి స్థాయిలో వెకేట్ చేసే వరకు వెయిట్ చేయి, కొంపలేమంటకపోతున్నాయి ఇప్పుడు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఇగో ఇదే విషయం మీద ఏది మన కేటీఆర్ అన్న మాట్లాడింది, ఏం మాట్లాడింది తెలుసా? పోరాటం కొత్త కాదు, పోరాటం అన్నది కొత్త కాదే ఓ తల్లి లచ్చమనమ్మ అని పాట ఉన్నది కదా, మీ అందరికీ తెలిసిందే కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ, నేను నిజంగా చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ అనేది ఒడుదొడుకుల పార్టీ, కష్టజీవుల పార్టీ. ఒకప్పుడు ఆ పార్టీ అధికారంలోకి రావడానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు నిర్విరామంగా కూడా నిరంతరాయంగా కూడా ఆ పార్టీని ఉద్యమ రూపురేఖలు మారుస్తూ ఎంతోమంది తెలంగాణలో ఉండే మేధావి అనే సన్నాసులు, ఆ బాడకవులు, ఆ బామ్మర్దులు, ఆ సాలెగాళ్ళు, ఇంకా తిట్టుకుంటా పోతే చాలా బూతులు వస్తాయి కానీ ఇలా బంద్ చేస్తున్నా. వీళ్ళందరూ కలిసి నెల నెల మామూళ్ళ కోసం కేసీఆర్ ప్రభుత్వం మీద కంకణం కట్టుకొని చేసిళ్ళు. ఆ బెంగుళూరు మోకాన పోయి ఆడ సంచులు తెచ్చుకొని ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో ఆగం చేసే పరిస్థితి చేసిళ్ళు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలు అందరూ చెప్తున్నా, ఓపెన్ స్టేట్మెంట్.
ఎవడనా కానీ పోయిర్రు, కట్టలు కట్టలు తెచ్చుకొని ఒక వ్యూహాత్మకంగా ఒక ప్రణాళికను సిద్ధం చేసుకొని ఒక రకంగా రచించి మరీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం మీద బట్టగాల్చి మీదేశారు. మీరేమన్నా అనుకోరి, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఎవిడెన్స్లు ఉన్నాయి, కెమెరాలు దాన్ని ఏమంటారు, సీసీ ఫుటేజ్ ఉంది, ఆడియో ఫుటేజ్ ఉంది. ఈ బాడకలు ఈ లుచ్చాగాలు చేసిన పని కోట్లాను కోట్ల రూపాయలు తెచ్చుకున్నారు, లక్షలాను లక్ష రూపాయలు తెచ్చుకున్నారు. మేధావి వర్గం అనేటోడు ఆ ప్రశ్నించే ఆ లొట్ట పీస్ ఈ లొట్ట పీసులు అందరూ కలిసి కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి కూలగొట్టడానికి రకరకాల శక్తులు ఓడుగట్టినాయి. నేను చెప్తున్నా కదా, ఈ తెలంగాణను సర్వనాశనం చేయడానికి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ఆధ్వర్యంలో నడిచిన వ్యూహరచన. నేను చెప్తున్నా కదా, మేధావులు అని తెలంగాణలో ఉంటారు చూడు, వాళ్ళ ఇండ్ల మీద ఈడీ కానీ సిబిఐ రైడ్లు చేస్తే తెలంగాణలో కళ్ళు చెదిరే ఆస్తులు బయటపడతాయి వాళ్ళవి. నేను చెప్తున్నా కదా, గుర్తుపెట్టుకోరి. పార్టీ నిర్మాణంపై ఫోకస్ పెడదాం, మరింత దృఢంగా తయారు చేద్దాం. మనం చేసేది చెప్పుకోలేకపోయాం, వాళ్ళు చెయ్యని దానికి కూడా క్రెడిట్ తీసుకున్నారు. గాడిద ఉంటేనే గుర్రం విలువ తెలుస్తుంది. ఆడబిడ్డలతో పెట్టుకుంటే లగ్గం పక్క. కొందరు బూతులు తిట్టిన రేవంత్ దగ్గరికే వెళ్ళారు. స్టేషన్ గన్పూర్లో బైపోల్ పక్క, రాజయ్య గెలుపు కూడా పక్క. హనుమకొండలో బీఆర్ఎస్ నేతలతో కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతా. హనుమకొండ బీఆర్ఎస్ నేతలతో కేటీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో 24 ఏళ్ల ప్రస్థానంలో 14 ఏళ్ల ఉద్యమ పార్టీగా కూడా బీఆర్ఎస్ పార్టీ ఉన్నది, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే వాళ్ళ యొక్క స్వయంకృత అపరాధంతో, సొంత అపరాధంతో, స్వయంకృత అపరాధంతో మాత్రమే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఓటమి పాలైంది. ఇది ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది సత్యం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ గుర్తుపెట్టుకోరు. స్వయంకృత అపరాధంతోనే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది ఒకటి. రెండోది, ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మేధావి వర్గానికి నెల నెల జీతాలు ఇచ్చినాయి. ఇక కొన్ని, అన్ని కాదు, కొంతమంది నీతి నిజాయితీతో జర్నలిజం చేసిలు, కొంతమంది వాళ్ళ యొక్క కాసులో కకృతి పడి చేసిలు, ఇట్లా రకరకాల ఉన్నాయి. మీరు అందరూ కూడా ఆవేశపడకండి, చాలా శాంతియుతంగా ఆలోచించండి. నేను చెప్పేదే సత్యం, ఇది వాస్తవం, ఎవరు ఏమనుకున్నా ఇది నిజం, గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను చెప్తున్నా కదా, ఇగో మన సారేమంటే పెన్షన్ కళ్యాణ లక్ష్మి ఏముంది దీంట్లో, సంక్షేమంపై సీఎం రేవంత్ ఆసక్తికర వ్యాఖ్యలు. అదేమీ గొప్ప విషయం కాదు, యువత మత్తుకు బానిసవుతుంది.